శబ్ద కాలుష్యంపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించిన నెల్లూరు పట్టణ ట్రాఫిక్ పోలీసులు నిబంధనలకు విరుద్ధంగా బైక్ సైలెన్సర్ను మార్చి పట్టణంలో పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ తిరుగుతున్న ద్విచక్ర వాహనదారులకు కౌన్సిలింగ్తో పాటు సైలెన్సర్లను తొలగించిన నెల్లూరు సౌత్ ట్రాఫిక్ పోలీస్ ఎస్ఐ చంద్రమౌళి. నెల్లూరు పట్టణంలోని ఆర్టీసీ వద్ద సుమారు పది వరకు బైక్ల సైలెన్సర్లను తొలగించారు. అధిక శబ్దం చేసే ద్విచక్ర వాహనాల వలన ప్రజలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఆటోలకు నెంబరు ప్లేట్ నిబంధనల మేరకు లేకపోవడంతో వాటిని తొలగించి వాటి స్థానంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం క్రొత్త నెంబర్ ప్లేట్ వాహనదారులచే మార్పించారు.